యే తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాహ అంటూ అక్షర ఈ శ్లోకం యొక్క భావార్థాన్ని వివరిస్తుంది.
యే తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. అర్జునుల వారు అడిగిన ప్రశ్న, స్వామి, దేవాలయాలలో మూర్తి నీవని పూజించేవారు కొందరు, సర్వము నీవేనని నీ అనంతతత్వాన్ని ఆరాధించేవారు మరికొందరు. వీరిద్దరిలో ఎవరు శ్రేష్ఠులు? ఈ ప్రశ్నకు భగవంతుడు ఈ శ్లోకములో స్పష్టమైన సమాధానాన్ని ఇస్తున్నారు. శ్రద్ధగా వినండి. ఓ అర్జున, ఏ మనిషి అయితే అనన్యయోగాన్ని అందుకుంటాడో అతడే ఉత్తమోత్తముడు, అతడే పరమశ్రేష్ఠుడైన నా భక్తుడు. అనన్యయోగం అంటే ఏమిటో వివరిస్తాను, శ్రద్ధగా విను. అనన్యయోగం అంటే ఒక వ్యక్తి ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ భావనను మననం చేస్తున్నప్పటికీ, ఎవరితోనైనా సంభాషిస్తున్నప్పటికీ అదంతా భగవంతుడేనని, మరింకా ఏదీ కాదని, దైవము కన్నా అన్యమైనది లేనే లేదనే స్పృహను కలిగి ఉండాలి. ఈ అనన్యయోగాన్ని పొందగోరిన వారు నిరంతరం ఒక మంత్రాన్ని స్మరిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆ మంత్రాన్ని చెబుతాను విను. ఓం నమో నారాయణాయ. ఇప్పటికీ ఇది సత్యము, ఇది భగవంతుడు, ఇది మంత్రము. దీనిలోని మంత్రార్థాన్ని స్మరించడం చేత మనిషి అతి సులభముగా అనన్యయోగాన్ని చేరుకోగలుగుతాడు. ఈ అనన్యయోగ ప్రభావము చేత సకల కర్మలను అంటే అన్ని బాధ్యతలను, అన్ని వ్యవహారాలను ఈశ్వరాధీనం చేసి మనిషి శాంతిగా జీవించగలుగుతాడు. ఈ మంత్రము సాకార నిరాకారాలకు రెండింటికీ ఉపయోగపడుతుంది అని భగవంతుడు ఈ శ్లోకంలో వివరించడం జరిగింది. కృష్ణార్పణం.
భగవంతుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ముందుగా అది తెలుసుకోవాలంటే అర్జునుల వారు అడిగిన ప్రశ్నని మనం ఒకసారి తలుచుకుందాం. ఏమడిగారు అర్జునుల వారంటే, స్వామి, దేవాలయంలో మూర్తి నీవని పూజించేవారు కొంతమంది, నీ సర్వము నీవేనని నీ అనంతత్వాన్ని ఆరాధించేవారు కొంతమంది, మరి వీరిద్దరిలో ఎవరు శ్రేష్ఠులు అని అడిగారు. ఇక్కడ ఈ శ్లోకంలో భగవంతుడు ఈ ప్రశ్నకి స్పష్టమైన సమాధానాన్ని చెప్తున్నారు. ఇంకా అనన్య యోగము గురించి కూడా ఇప్పుడు వివరించారు. ఇప్పుడు ఒక మంత్రాన్ని మనం తెలుసుకోవాలని చెప్తున్నారు. ఏమిటంటే ఆ మంత్రము ఓం నమో ఇప్పటికి ఇది సత్యము, ఇది భగవంతుడు అని చెప్తున్నారు. దీన్ని మనం ఇప్పుడు ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఈ పిల్లలందరూ కూడా ఏం చేస్తున్నారు? చక్కగా వారి శ్లోకాలను భావార్థాలను కూడా వివరిస్తున్నారు. ఇంకా దానికి నేను వ్యాఖ్యానం చేస్తున్నాను. మరి మీరేం చేస్తున్నారు? వీళ్ళందరూ చెప్పేది చక్కగా వీక్షిస్తున్నారు. ఇది ఇప్పటికి ఇది సత్యము, ఇది భగవంతుడు అంటే వర్తమానమే భగవత్ స్వరూపమని మనం తెలుసుకోవాలి అని చెప్తున్నారు భగవంతుడు ఇక్కడ. ఈ మంత్రం అనేది సాకారులకి నిరాకారులకి కూడా వర్తిస్తుంది అని ఈ శ్లోకంలో స్పష్టంగా వివరించారు పరమాత్మ.